పోలవరం జిల్లా కేంద్రం రంపచోడవరంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక జూనియర్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన గణతంత్ర వేడుకల్లో పాల్గొన్న జాయింట్ కలెక్టర్ స్మరణన్ రాజు ముందుగా పోలీసుల గౌరవవందనం స్వీకరించారు. అనంతరం త్రివర్ణ పతాకం ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో ST commission chairman Cholla Bojjireddy, member Sunitha, Rampachodavaram MLA Miriyala Sirisha, MLC Ananthababu, మాజీ ఎమ్మెల్యేలు Seethamsetti Venkateswararao, Chinnambabu Ramesh, sub collector Shubham Bansal, DSP Sai Prashanth తదితరులు పాల్గొన్నారు. అనంతరం పలు శాఖలు ఏర్పాటు చేసిన స్టాల్స్ ను అతిథులు తిలకించారు. ఉత్తమ ప్రతిభ కనబరిచిన ఉద్యోగస్తులకు అవార్డులను అందజేశారు.
అలాగే మన ఐటీడీఏలో ప్రముఖమైనటువంటి పాత్ర మనకి ఏజెన్సీలో ఆర్చరీకి నేషనల్ టీమ్కి ఎంపికైనటువంటి మన మేడం పీడీ మేడం గారు ఉన్నారు. వారిని పిఓ సార్కి జాయింట్ కలెక్టర్ గారికి పరిచయం చేయడం జరుగుతుంది. ఎర్రపల్లి గర్ల్స్ హై స్కూల్లో ఉన్నటువంటి పీడీ రామాయణ గారు నేషనల్ ఆర్చరీ ఆవిడ 60 ఇయర్స్ ఏజ్లో 27 సంవత్సరాలు మన ట్రైబల్ వెల్ఫేర్ మంచి సర్వీసెస్ అందించారు. నేషనల్ అవార్డు నేషనల్ టీమ్గా ఎంపికైన సందర్భంగా వారిని అభినందిస్తూ విద్యార్థులు ఫస్ట్ మంచి మెరిటోరియస్ స్టూడెంట్స్ ఎంపిక చేసి వారి చక్కటి విద్యలో చక్కటి ప్రావీణ్యత మంచి Medical and health department last శకటం
24/7 ప్రజారోగ్యమే ధ్యేయంగా వెలసిల్లినటువంటి ఆరోగ్య శాఖ శకటం మీ ముందుకు వస్తుందండి. ఆరోగ్య
కార్పొరేషన్ ఏ రవికుమార్ గారు. నెక్స్ట్ ఐటీడీఏ వింగ్ డిపార్ట్మెంట్ నుంచి
గ్రామంలో వైద్యులు లేరు, మా గ్రామంలో వైద్య సదుపాయాలకు కొంచెం దూరంగా ఉందనేటువంటి ఏ విధమైనటువంటి మాట రాకుండా మన మారుమూల గ్రామాల్లో సైతం వైద్య అంబులెన్స్ ఆ వాహనాలు కూడా మీకు శకట రూపంలో మీ ముందుకు వస్తున్నారండి. అదేవిధంగా తర్వాత ప్రసవానంతరం మన 102 శకటం తల్లి బిడ్డ రథం మీ ముందుకు వస్తుందండి. అది ఆరోగ్య శకటంగా కూడా మీ ముందుకు ప్రదర్శనకు వస్తుందండి. అయ్యా, మరొక మారు గమనించవలసింది ఏంటంటే వాహనాలు వెళ్ళలేని ప్రాంతాల్లో కూడా ఆరోగ్య సేవలు అందించడం కోసం మేమున్నామంటూ ఫీడర్ అంబులెన్స్ ఖాళీ బాటనైనా సరే ఏ ఒక్కరికి అనారోగ్యంగా ఉన్నా ఇమీడియట్గా ఆరోగ్య
రాష్ట్ర స్థాయి, నేషనల్ స్థాయి కూడా ఎంపికవడం జరుగుతుంది. వీరే రాబోయేటువంటి మనకి మంచి.